మనము ఆరాధిస్తున్న దేవుడు సమాధాన ప్రభు గనుక ఆయన వాళ్ళని వీళ్ళని పంపించకుండా ఆయనే దిగొస్తున్నాడు. డాక్టర్ వచ్చాడు అనుకోండి, ఆయన వైద్యం మాత్రమే చేయగలడు, ఆర్థిక సహాయాన్ని అందించలేడు. బ్యాంక్ మేనేజర్ వచ్చాడనుకోండి, ఆయన ఆర్థిక సహాయం చేయగలడు, రోగాన్ని బాగు చేయలేడు. అందుకని వాళ్ళని వీళ్ళని పంపించటం ఎందుకు, నేనే వెళ్తాను. ఆయనే వచ్చినప్పుడు మనకేం కలుగుతుందంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఆ వెను వెంటనే నలుదిశలా సమాధానం కలుగుతుంది. శత్రువుల్ని ఆయన పారదోలుతాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన దిగి వచ్చిన వెంటనే వాళ్లే పారిపోతారు. మనల్ని చూస్తే విజృంభిస్తారు, ఆయన్ని చూస్తే ఏమవుతారు? పారిపోతారు. అప్పుడు శత్రువులు యుద్ధం చేసి మిమ్మల్ని దోచుకోవాలని వచ్చిన వాళ్ళు పారిపోతే వాళ్ళు తెచ్చుకున్నారే సమస్తము ప్రభు మనకు మనం మనల్ని అనుభవించమని చేస్తాడు. ఆమేన్. వాళ్ళు తెచ్చుకున్నారు బస్తాలు బస్తాలు ధాన్యం, వాళ్ళు తెచ్చుకున్నారు పప్పు ఉప్పు, వాళ్ళు పారిపోయారు. ఎటు పోయారో తెలీదు. అప్పుడు ఈయన అంటాడు, అనుభవించండి. ఆమేన్. అదిగో బస్తాలు బస్తాలు ఉన్నాయి, అనుభవించండి. వాళ్ళను చూసి కదా మీరు భయపడ్డారు, ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని చూసి పారిపోతున్నారు. ఎందుకో తెలుసా? నేను వచ్చినందువల్ల. ఎవరినైనా పంపుంటే వాళ్ళు పారిపోయేవాళ్ళు కాదు, నేనే వచ్చినందువల్ల నేను పరాక్రమం గలవాడిని వాళ్ళకు తెలుసు. ఆమేన్. నలుదిశలా నీకు సమాధానము కలుగు చేస్తానని వాళ్ళకు తెలుసు. నేను దిగి వస్తే దిగి వచ్చిన చోట సంపద సమృద్ధి ఉంటుందని వాళ్ళకు తెలుసు. అంతేకాదు, నేను మాట ఇచ్చి మార్చుకోనని కూడా వాళ్ళకు తెలుసు. ఆమేన్. నేను స్వస్థపరుస్తాను అంటే స్వస్థపరుస్తాను, నేను సహాయం చేస్తాను అంటే సహాయం చేస్తాను. నేను మాట ఇచ్చి ఎప్పుడైనా మాట మార్చుకున్నానా? నీ ప్రార్థన ఎప్పుడైనా ఆలకించకుండా ఉన్నానా?
పేదవాళ్ళని గొప్పవాళ్ళని నాకు వ్యత్యాసం ఉండదు. మనుషుని యొక్క విలువ, ఆత్మ యొక్క వాల్యూ ఏమిటో నాకు తెలుసు. నేను ఆత్మలకు తండ్రిని, నాకు తెలుసు. నీ బాధలు ఏమిటో, నీ కన్నీళ్ళు ఏమిటో, నీ సమస్యలు ఏమిటో, నీ చిక్కు సమస్యల్లోంచి నేను విడుదల చేటుకు నేను వచ్చాను. నేను ఎవరినో తెలిసినా సత్యవంతుణ్ణి. అవునంటే అవును, కాదంటే కాదనే మాట్లాడేవాడిని. మీరు కూడా అలాగే ఉండాలి. మీరు కూడా అలాగే ఉండాలి. అవునంటే అవును, కాదంటే కాదనే మాట్లాడుకోవాలి. అంతకు మించి మీరు మాట్లాడారో మీరు అబద్ధీకులు అవుతారు. అబద్ధానికి జనకుడు సాతానుగాడు, వాడు పిల్లలు అవుతారు మీరు. అయితే ఇప్పుడు నా రక్తము చేత కడగబడినటువంటి విలువగల వ్యక్తులు కనుక పరాక్రమశాలైన నేను నేనే మీ దగ్గరికి దిగి వచ్చాను.